Hello everyone, welcome to SR Little Kitchen. ఈరోజు నేను జీరా రైస్ని ఈజీగా అండ్ టేస్టీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ జీరా రైస్ని సింపుల్గా 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. దీని ప్రిపరేషన్ చూసే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ జీలకర్రే కదండి, అందుకే జీలకర్ర కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక సెకండ్ పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. జీలకర్రని ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల జీరా రైస్కి మంచి టేస్ట్ అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ స్లైసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే ఒక 3-4 పచ్చిమిర్చిని స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అలాగే కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న రైస్ని తీసుకొని వేసుకోవాలండి. నేను ఇక్కడ రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందే పక్కకి తీసుకొని చల్లార్చుకొని ఉంచుకున్నాను. వేడి మీద ఉన్న రైస్ని గాన వేసుకున్నట్లయితే విరిగిపోతుందండి, అందుకే ఇలా చల్లార్చుకొని వేసుకుంటే rice పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఈ రైస్ని బాగా కలుపుకోవాలండి. టైం లేనప్పుడు ఇలా ఈజీగా జీరా రైస్ని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. లంచ్ బాక్స్లకు కూడా చాలా తొందరగా అయిపోతుందండి ఈ రెసిపీ. అంతేకాదండి, నైట్లో rice అయితే మిగులుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మార్నింగ్లో బ్రేక్ఫాస్ట్గా కూడా దీన్ని ప్రిపేర్ చేసుకొని అయితే తినొచ్చు. ఇప్పుడైతే ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని వేసుకున్న తర్వాత ఈ రైస్ని ఒక 2 నిమిషాల పాటు పైకి కిందికి కూడా తిప్పుకుంటూ బాగా కలుపుకున్నట్లయితే మన వేడి వేడి jeera rice అయితే రెడీ అయిపోతుంది. ఈ జీరా రైస్ని మసాలా కర్రీస్ కానీ లేదంటే నాన్ వెజ్ కర్రీస్ కానీ ఇలా దేనిలోకైనా తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.